ట్రాన్స్పోర్ట్ అయినా ఏదైనా కానీ మళ్ళీ ఏమైనా బర్రెకు ప్రాబ్లం వచ్చినా కానీ నేనే చూసుకుంటా అని చెప్పేశాడు.
ఈరోజు మన దగ్గర కరీంనగర్ జిల్లా సిరిసిల్ల నుంచి వచ్చారు, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వచ్చారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా.
ఒక 10 గేదెలు తీసుకున్నారు. నా షెడ్లో 7 గేదెలు ఇచ్చారు. వేరే చోట నాకు తెలిసిన కాడ మళ్ళీ ఇంకో 3 బర్రెలు ఇప్పించాను. అన్ని విధాలుగా ఇక్కడ పాలు చూసుకున్నారు, దారులు చూసుకున్నారు, అన్ని చూసుకున్నారు శుభ్రంగా. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఈయన పేరు రాజారెడ్డి, ఈయన పేరు సీనన్న, ఈయన పేరు సాయి. వీళ్ళిద్దరూ ఫుల్ సెలెక్టర్లు, బాసులు ఇద్దరుని. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి అన్న, మీ అడ్రస్ అది చెప్పండి.
మేము అనిల్ డైరీ పైకి వచ్చాము. మాకు ఒక 10 బర్రెలు అవసరం ఉండే. వీళ్ళ డైరీలో మాకు 7 బర్రెలు సెలెక్ట్ అయినాయి. ఇంకా 3 బర్రెలు వేరే కాడ ఇప్పించారు మాకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే పర్వాలేదు బర్రెలు.
మొత్తం 100 బర్రెల దాకా చూశారండి. 100 బర్రెల దాకా చూసి అందులో మా దాంట్లో 20 ఆటలు 7 సెలెక్ట్ చేస్తున్నారు.
మినిమం ఒక
బయట ఇంకో 3 సెలెక్ట్ చేసి ఇచ్చాం. మీకు అన్ని విధాలుగా బాగుంది కదండి.
పర్వాలేదండి.
యావరేజ్గా 1.40 పడ్డాయండి ఇప్పుడు ఎండాకాలం రేంజ్ మూలనే రేట్లు 1.40 చేసి పడ్డాయి. విత్ ట్రాన్స్పోర్ట్ 10 గేదెలు తీసుకున్నారు. వీళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చాం కదా, అదండి ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
అవునవును ఇచ్చాను,
లోడింగ్ వీడియో కూడా పెడతాం. రీసెంట్గా మన దగ్గరికి తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వచ్చి వీళ్ళది సిరిసిల్ల అండి. ఒక 10 గేదెలు తీసుకున్నారు అన్నాలను. ఇగోండి అన్ని గేదెలుని, గేదె ఏ రేట్లు పడ్డాయి, ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎన్ని గేదెలు చూసారు, ఏటో అన్నాలని కనుక్కొని చెప్తాం. సార్ మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
పర్వాలేదండి. మేము ఇక్కడికి వచ్చిన పైన మాది వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా.
మీ అడ్రస్ చెప్పండి, మీ అడ్రస్.
పైన వారంలో వచ్చినాం, సెలెక్ట్ చేసుకున్నాం. అప్పుడు కొన్ని డబ్బులు ఇచ్చినాం. మళ్ళా వారం రోజుల తర్వాత వచ్చినాం. ఇప్పుడు లోడ్ చేస్తా అంటే వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వాళ్ళదే. అయ్యా మనకు మాట ఇచ్చిన ప్రకారంగా వాళ్ళు మనకి ఇస్తుర్రు. ఒక బర్రె కూడా కొద్దిగా ప్రాబ్లం అయితే దాన్ని కూడా చేంజ్ చేస్తారు, వేరే బర్రెని ఇస్తుర్రు. వాళ్ళదే బాధ్యత మొత్తం. వచ్చిన వారికి మోసం అనేది అయితే లేదు. అనిల్ ఆయన వ్యక్తి అనే పర్వాలేదు.
మీకు ఇప్పుడు గేదెలు చూసుకున్నారు కదన్నా, ఒకసారి పాలు కూడా చూద్దాం. పాలు తీసుకున్నారు ఒకసారి. మీరు తీసుకున్న గేదెలు అన్ని కూడా పాలు చూసుకున్నారు, అన్నిటి కూడా మనం చెక్ చేసుకున్నారు అంతా కూడా. మీరు మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదన్నా ఇక్కడ?
ఓకే, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు. మాకు కూడా ఒక 20 రోజుల వల్ల ఏమైనా అయినా కానీ వాపస్ తీసుకుంటా అని చెప్పిండు అనిల్ భాయ్. 20 రోజుల దాకా ఆయనదే బాధ్యత మొత్తం. ట్రాన్స్పోర్ట్ అయినా ఏదైనా కానీ మళ్ళీ ఏమైనా బర్రెకు ప్రాబ్లం వచ్చినా కానీ నేనే చూసుకుంటా అని చెప్పేశాడు. మళ్ళీ మనకి ఈసారి మంచిగా ఉంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వీళ్ళ దగ్గరికే వచ్చు.
ఇప్పుడు అదే ఎన్ని గేదెలు అన్నిటి కూడా పాలు చూశారు, 4 యూనిట్లకి పాలు చూశారు.
4గిటికి పాలు చూసుకున్నా వాళ్ళు చెప్పిన ప్రకారంగా పాలు ఉన్నాయి.
అన్ని విధాలుగా బాగుంది కదండి. గొడ్డు మీరు కొనుక్కున్న రోజు ఈ రోజు కూడా అలాగే కదన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు కదండి, ప్రాబ్లం లేదు కదండి.
అట్లా ఏం ప్రాబ్లం లేదు, పర్వాలేదు.
మీకు ట్రాన్స్పోర్ట్ విషయం ఎలా చెప్పాం మేము?
అది ఎలా చెప్పారో మళ్ళీ అలాగనే ఇస్తున్నారు వాళ్ళు.
అదిగా చెప్పానా, ట్రాన్స్పోర్ట్ మీరు 10 గేదెలు తీసుకుంటే ఫ్రీ ఇస్తాను, ఫ్రీ ఇస్తున్నాం లేదా?
ఇస్తున్నారు. అదే చెప్పినా కదా, నేను చెప్పినా ఆ విషయం.
అలా చూసి చెప్పండి. అది కాదండి, మీరు కొంతమంది ఏమనుకున్నారంటే ట్రాన్స్పోర్ట్ 10 గేదెలు కొంటే ఫ్రీ ఇస్తారు ఎవరైనా అడుగుతున్నారు. అది మనం మీకు క్లారిటీ జరిగింది.
ఏ లేదండి, మాకు చెప్పిండు రెండింటికి నాలుగింటికి లేదు, ఒక 8, 10, 12 తీసుకుంటే మేము ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తానన్నాడు. మేము 10 తీసుకున్నాం, మాకు ఇస్తుండే ఆయన.
అలాగే మా మనిషిని కూడా మీకు కూడా ఇచ్చి పంపడం జరుగుతుంది.
వాళ్ళ మనిషిని కూడా మాతోనే పంపిస్తుండు, ఆ బండితోనే పంపిస్తుండు. అక్కడ ఆయన చూసుకొని మళ్ళా రేపు వెళ్ళేస్తాడు.
మొత్తం 10 గేదెలు 14,18,000 అయ్యాయి.
14,15,000 ఎంత? 1,60,000,
1,40,000 చిల్లర పడ్డదండి గేదె
1,45,000 దాకా పడ్డది.
వచ్చేసి. హెవీ సైజ్ కూడా ఈ సైజ్ గేదె ఉందండి, లో సైజ్ గేదె ఉంది. యావరేజ్గా 14,18,000 అయ్యాడు మొత్తం.
పర్లేదు, బర్రెలు మంచిగా ఉన్నాయి.
ఆ దోళ్ళు మరిచే అనుకో మీరేం చేయలేరు, నేనేం చేయలేను. మీరు ట్రాన్స్పోర్ట్లో వెళ్ళినప్పుడు దోళ్ళు మరిస్తే దానికి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. మనోడు వస్తాడు కాబట్టి మీకు దగ్గరగా పెట్టి అప్పచెప్తాడు. మీరు కూడా పాలు తీసేటప్పుడు అలా ఎర్రగట్టాలి, పాలు తీసే కూడా అలా ఎర్రగా కట్టాలి. ముందు తాగించండి, తర్వాత కూడా తాగించండి పాలు. ఇప్పుడు చూడండి, మనోడు మొత్తం 10 గేదెలు తీసుకున్నారండి వాళ్ళు.
తాగించాలి.
మన సైడ్ మొత్తం అన్ని చూసుకుని మన దాంట్లో 7 తీసుకున్నారు, బయట ఒక 3 తీసుకున్నారు. అన్నీ కూడా దగ్గరుండి అన్ని విధాలా చూసుకుని తీసుకుని వెళ్ళారండి వీళ్ళు. నెంబర్ 1 క్వాలిటీలు ఇచ్చాం. ఏ అన్న మీకు ఏ డౌట్ ఉన్నా, ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా సార్ కిరణ్ అన్న ఇవ్వండి. ఇతను పెట్టుకుంటున్నాడు డైరీ గడ్డ అది పెట్టుకున్నాడు. గడ్డ ఏం గడ్డ పెట్టుకున్నారండి మీరు?
నేపర్ గడ్డి
సూపర్ నేపియర్ గడ్డనా? చాప్ కట్టర్ తీసుకున్నారా?
షాప్ కాడ
చాప్ చేసి వేసుకోండి. ఇలా చాప్ చేసి వేసేసినా ఇదిగోండి, ఇలా చాప్ చేసి వేసినా మీకు ఇబ్బంది ఉండదు.
అంతకన్నా చిన్నగా వస్తుంది.
మంచిగా చూసుకోండి. వెటనరీ డాక్టర్ని ఒక ఆయన్ని చూసుకొని మీరు వారానికి వీక్లీ వన్స్ వచ్చి వాళ్ళకి ఫీవర్ ఏమైనా ఉందా అయితే దూడకి నట్ల మంది ఎంచుకోవడం ఇవన్నీ కూడా చూసుకోండి. మీరు అన్ని విధాలుగా చూసుకోపోయారు అనుకోండి, దూడలు డ్యామేజ్ అవ్వకుండా చేసుకోండి. అదొకటి. 4 నెలలకి హీటింగ్ వస్తాయండి, కట్టించుకోండి. ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పాలు పిండేసుకుని కటింగ్ అమ్మేస్తున్నారండి. దానివల్ల ఏమవుతుందో తెలుసండి, గేదెల రేట్లు బాగా పెరిగిపోతున్నాయి. నమస్తే అండి, మా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు ఎప్పుడూ అవైలబిలిటీగా ఉంటాయి. రేట్ వచ్చేసి 80,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉంటాయి. రోజు మీద 18 నుంచి 10, 12, 14 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు యమా సైజులు ఉన్నాయండి ఇప్పుడు రెడీగా మన షెడ్లో. మీరు అన్ని విధాలుగా వచ్చి చూసుకోవచ్చు. నెంబర్ 1 క్వాలిటీ, 20 రోజుల గ్యారంటీతో మీరు ఏ ప్రాబ్లం వచ్చినా సరే గేదెని తీసుకొచ్చి రిటర్న్ ఛార్జీతో సహా నేను ఇస్తాను. మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే ఈయన గేదెలు ఉన్నాయి, ఈయన గేదెలు కూడా 3 పూటలు పాలు చూసుకుని మీరు అన్ని విధాలా చూసుకుని రావచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ మా దగ్గర డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్నది ఓన్లీ డీజిల్ నిమిత్తం వరకు ఉంటుందండి. మీకు అన్ని విధాలు ఇక్కడ మా బండి నుండి దగ్గరుండి మా మనిషితో దింపుతాను. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి కూడా మా దగ్గర ఇక్కడ ఒక మనిషిని కూడా ఇచ్చి మా వాడిని మీ దగ్గర దింపించి మీకు అన్ని విధాలా అక్కడ సెట్ చేయించి మనిషిని మళ్ళీ మేము రిటర్న్ చేసుకుంటాం. ఏంటంటే కొత్త గేదెలు వెళ్ళిన చోట మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
క్వాలిటీగా ఉంటాయండి. అన్నీ కూడా సెకండ్ లాక్టేషనే, నెంబర్ 1 హై క్వాలిటీలు ఉన్నాయండి మన దగ్గర ఇప్పుడు రెడీగా. మీరు రావచ్చు, వచ్చి ఇక్కడ 3 పూటల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు, అన్ని విధాలు చూసుకోవచ్చు. మరొకసారి అడ్రస్ కూడా చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు అవైలబిలిటీగా ఉంటాయి. ఇక్కడ మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేస్తే దగ్గరుండి మాకు ఇక్కడ రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫుడ్ ఫెసిలిటీ కూడా మేమే చూసుకుని దగ్గరుంచి పంపడం జరుగుతుందండి. పాలు గ్యారంటీ వచ్చేవాడికి మీరు అన్ని విధాలు ఒక 20 రోజుల వరకు మీరు చెప్పిన విధంగా మీటింగ్ చేస్తే మీకు పాలు రిజల్ట్ అని ఉంటుందండి. మీరు తీసుకెళ్ళిన మూడో రోజు నుంచే పాలు అవ్వట్లేదంటే మీ క్లైమేట్ సెట్ అవ్వడానికి 20 రోజులు పడతాయి. 20 రోజులు పడిన తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని విధాలు చూసుకోవచ్చు. మంచి గ్యారంటీ తెద్దామండి. నెంబర్ 1 క్వాలిటీ గేదెలు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.